రాధా కృష్ణ కోసం నలభై ఒకటి thank you అమ్మా. భోంచేసావా రాధాకృష్ణ కోసం? ఉదయం సమయాలు మీకు శుభోదయములు చెబుతున్నానమ్మా. చూడతలేదు, పంపావు, నేను పంపానుగా, ఫోటోలు పంపాను. ఉదయం సమయాలు చూశానమ్మా వెంకి. లైక్ అమ్మా అంటున్నారు రాధాకృష్ణ. ఏం కూర వండింది కోళ్ళు? తిన్నారా అమ్మ? తిన్నానమ్మా, మీరు తిన్నారా? ఏ ఊరు? ఊరి పేరు చెప్పమ్మా, గుర్తొస్తుంది. రాధ కోసం కృష్ణ. రాధ కోసం కృష్ణ చేసిన అమ్మ అంటున్నారు. ఏ ఓకే ఓకే. మీరు తిన్నారా అమ్మా? తిన్నాను రా. అంతేగా అమ్మా, ఆ అమ్మాయికి రాసిపెట్టి ఉంటే ఈ మంత్ అవుతుంది అంతే రా. అది కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు, అందుకే మరి పెద్దలు. సునీల్ సునీల్ హాయ్ అమ్మా. సునీల్ welcome నాన్న, welcome. భోంచేశారా? నలభై రెండు లేక డన్నమ్మ అంటున్నాడు. మన మన విక్కీ విక్కీ కదా. అమ్మా అంటుంది మా ప్రసన్న, అమ్మా అంటుంది మా ప్రసన్న. తిన్నావా ప్రసన్న? మనం లేడీస్ కనుక జాగ్రత్తగా ఉండాలి అని చెప్పిన అర్థం చేసుకోలేదు అనుకుంటా. అవునా? ఆహా, ఇవాళేనా అమ్మా? చెప్పరా ఏం కూర వండావు? ఏం కూర ఏంటో ఇంకా చూడలేదమ్మా. అవునా? నేను మెసేజ్ పెడతానండి. మా సాయిబాస మైకులు చూడు మర్చిపోయా నా లైవ్లోనే. ఓకే ఓకే. నాకు జాతకం చెప్పిన పంతులు గారు రెండు వేల ఇరవై ఆరులో అవుతుంది అన్నారా? ఓకే, అంతే ఇంకా టైం ఉందన్నమాట మీ ఆడపడుచు పెళ్ళికి. చెల్లి పేరు ఏం పేరా? పునర్వి గుర్తుంటే పేరు గుర్తుంటుంది అనుకున్నా. ప్రణవి, ప్రణవి ఎలా ఉంది అమ్మా? మ్యూట్లో ఉన్నాను ఉన్నాను వచ్చి తీసా. సాయివాస చెప్పుద్ది మైకులెట్టి. సరే లాస్య మ్యూట్ తీసా. ప్రణవి ఎలా ఉంది అమ్మా? మ్యూట్లో ఉన్నా తీసేసా. కాదు కామేశ్వరక్క మనకి సపోర్ట్ చేస్తారు, నేను ఎందుకు బాధ పెడతాను అంటుంది. నిశ్శబ్దం ఉందమ్మా, తీసేసానమ్మా. అదే కామేశ్వరికి మెసేజ్ పెట్టా. ఎగ్ కర్రీ అమ్మా. అవునా? హాయ్ అమ్మమ్మ యశస్విని. ఇంగో మా యశస్విని అమ్మ ఎలా చదువుకుంటున్నావు? అయిపోయినాయి ఎగ్జామ్స్ ఇంకా ఉన్నాయా? ఆహా! సూపర్ అమ్మా అంటుంది ప్రణవి. ఆహా! సూపర్ అమ్మా ప్రణవి. అవునా? పేరు గుర్తుంది చూసావా? పునర్విని గుర్తు చేసుకుంటే పేరు గుర్తొస్తుంది, లేకపోతే గుర్తు రావట్లేదు. హాయ్ అమ్మా లైక్ డన్ అంటుంది కావ్య. కామేశ్వరి సోదరి పలకరింపు అంటున్నాడు మా వెంకి. అమ్మ కర్రీ ఏం చేసినారు? నేనా అసలు మామిడికాయ వడియాలు. సూపర్ బాగుంది. బాగున్నారా? ఇంకో కూర వండుదాం అనుకున్నా, ఇంకా టైం ఎక్కడుంది? మా ఇద్దరు గొడవ టైం అయిపోయింది. మళ్ళీ రెండు గంటలకు ఉద్యోగానికి రావాలి. ఒక పనా మరి? పైసా ఆదాయం లేదు, క్షణం తీరిక లేదు నాకు. బాగున్నారా? తిన్నారా అమ్మా అంటుంది. తిన్నా కావ్య, నువ్వు తిన్నావా? హాయ్ కావ్య. ఇంకో కావ్యకి చేశానమ్మా. కావ్య కూడా నీ పేరే సేమ్ పేరు తను కూడా, కాకపోతే అక్కడ నెంబర్లు తేడా అంతే. మా ఐదారు గొడవ, మా ఐదారు గొడవ అని, మా ఐదారు గొడవ. సాయివాస మోసమ్మ. ఆహా! ఎందుకు ఏమిటి వస్తూ ఉంటాయి మన ఇంట్లో పెట్టుకోమేంటి చిన్న చిన్ని సేమ్ అలాగే మన ఈ బయటి ఫ్యామిలీలు కూడా వస్తూ ఉంటాయి. ఎవరి మీద కోపం లేదంట, ఫంక్షన్లో ఉందంట. మరి ఎందుకు ఆ రీల్స్ పంపుతుంది? నిర్మలమైన మనస్సు మలినం లేని కొలను వంటిది. ఆ స్వచ్ఛత ఒక ఇసుక రేణువంత మలినం కూడా ధరణి చేరనివ్వదు.